ముందే చెప్పాడు, ఒకటి రెండు అడుగుల మేరయిమ్ము సొమ్ము మేరయొల్ల కోర్కె తీర బ్రహ్మకూకటి ముట్టెదా, బ్రహ్మ బ్రహ్మాండమంతా ఇచ్చేసినట్టే ఇచ్చానను అన్నాడు. పొంగిపోయాడు. రమ్మా మానవ కొత్తమ చెమ్మా నీ వంచితంబు లేదనకి రమ్మ తెమ్మా నీ పాదమ్ములు కడిగెదనే సుమ్మా అంటూ ఆ బంగారు పాత్ర తీసుకొచ్చి వింధ్యావళి నీళ్లు పోస్తుంటే కాళ్ళు కడిగి ఇచ్చేయడానికి సిద్ధపడ్డాడు. గబగబా పరిగెత్తుకొచ్చాడు శుక్రాచార్యులు వారు. ఉరే ఉరే ఉరే, చాలా కాలానికి దేవలోకం గెలిచి ఇంద్రుణ్ణి గెలిచావురా, వచ్చిన వాడు ఎవరో తెలుసా? శ్రీ మహావిష్ణువు. ఇచ్చేస్తాను ఇచ్చేస్తానంటున్నావు పిచ్చాడా, ఇచ్చిన తర్వాత కొలుస్తాడు. రెండు అడుగుల్లో అన్నీ కొలిచి మూడో అడుగు ఎక్కడెట్టనని నీ నెత్తి మీద పెడతాడు. నా మాట విను, ఇవ్వనను. వారిజక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జిగిత గోకులాగ్ర జన్మరక్షణమందు పలికి బొంకవచ్చు పాపంబు లేదు అనుహా అన్నాడు. ఏం పర్వాలేదని కొన్ని సందర్భాలు చెప్పి అవన్నీ ఇప్పుడు పాటించకూడదండోయ్ ఆ యుగంలో నీతి. కాబట్టి ఏం పర్వాలేదు అబద్ధం చెప్పి అన్నాను కానండి నేను ఇవ్వనండి అని అంటే పత్రికలు వక్రీకరించాయి అన్నట్టుగాని అన్నాడు. అంటే ఆయన అన్నాడు, అన్నన్నా ఎంత మాట అండి, ఒకసారి ఇస్తానన్నానంతే, ప్రాణమే పోనివ్వండి, నాకు భయం లేదు. అయినా గురువుగారు నేను మాట అంటాను, ఇవ్వద్దు ఇవ్వద్దంటారేమిటి? ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై ప ఆ పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదం చెందు కరంబు క్రిందగుట ఆపైనా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్జమున్ సతతమే కాయంబు నాపాయమే అన్నాడు. లక్ష్మీదేవి తల మీద కొంగు మీద పాదాల మీద ఆవిడ ఒళ్ళంతా తడిమి ఆవిడ పొంగిపోయేటట్టు ఉండగలిగినటువంటి ప్రీతితో సత్కారమును పొందగలిగిన చెయ్య చెయ్య, లోకములను రక్షించగలిగిన చెయ్య, ఇందరి ఇందరికీ కోరికలను తీర్చే చెయ్యి, కందువకు మంచి బంగారు చేయి అంటారు అన్నమాచార్యుల వారు. ఆ చెయ్యి కింద నా చెయ్యి పైన, ఇన్నాళ్ళకి అందరికీ ఇచ్చేవాడు కింద పెట్టాడు, నేను ఆయనకి ఇచ్చేవాడిని అయ్యాను. ఇవ్వద్దంటారేమిటి? రాజ్యమే పోనివ్వండి, నా శరీరమే పోనివ్వండి, ఇచ్చేస్తా అన్నాడు. ఓహో, ఇందుకోసమా యాగం చేయించి నీకు రాజ్యం ఇప్పించింది, అట్లాగే నీ రాజ్యము నశించిపోవుగాక అన్నాడు. ఏమైంది? ఇందుకోసం కదండి వచ్చాడు, అంతే. ధార పోసేశాడంతే. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మ ప్రీతమ్మని ధారబోసి భువనం ఆశ్చర్యముం పొందగాను. ఆ నీళ్లు ధారబోశాడు. ఇంతంతై వటుడు ఇంతయై మరియుతానింతై అభోవీధిపై అంతై తోయిదమండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పథోన్నతుండగుతు బ్రహ్మాండాంత సంవర్ధి. అన్ని లోకాలు కొలిచేశాడు. మూడో అడుగు ఎక్కడ పెట్టనన్నాడు. సునృతంబు కాని నుడువదు నా జిహ్వ బొంకజాల నాకు బొంకు లేదు, నీ తృతీయ పదము నిజము నా శిరమున నెలవు చేసి పెట్టు మహితాత్మ అన్నాడు. నా మాట వమ్ముపోవడానికి వీల్లేదు, నా తల మీద పెట్టు మూడో కాలు అన్నాడు. అయిపోయింది.
అయినా ఇస్తానన్న మాటకి కట్టుబడిపోయావు కాబట్టి నిన్ను నేను తీసుకెళ్లి పాతాళలోకానికి అధిపతి చేస్తున్నాను. ఎవ్వరూ దర్శించడానికి కూడా వీలు లేని నా లోకాన్ని తర్వాత నువ్వు పొందుదువు గాని, నాలో ఐక్యమవుదువు గాని అని వరం ఇచ్చారు. కాబట్టి గురువుల అనుగ్రహానికి దూరం అవడం, దూరం అయింది. బలి చక్రవర్తి దెబ్బతిన్నాడా లేదా? అంతకాలం ఓర్చాడా లేదా ఇంద్రుడు? అప్పుడు ఆ రాజ్యాన్ని అంతటినీ ఇంద్రుణ్ణి పిలిచి ధారపోశాడు. ఉపేంద్రుడిగా, ఇంద్రుడికి తమ్ముడిగా అన్నగారికి రాజ్యం ఇచ్చాడు. ఏమయ్యా, అంతటి విష్ణువే, ఇన్నింటిని కొలవగలిగిన వాడే, అంతటి లక్ష్మీనాథుడే ఆ బలిచక్రవర్తిని గురువుల యొక్క అనుగ్రహానికి దూరం చేస్తే తప్ప కార్యము సాధించడం తేలిక కాదని ప్రహ్లాదుడికి మాట ఇచ్చాను, ఆ వంశంలో పుట్టిన వాళ్ళని నిగ్రహించకూడదు కాబట్టి చెయ్యి చాపడం వినా మార్గం లేదని, అంతటి వాడు ఇంతటి వాడై వామనమూర్తి అయి అదితి కడుపులో పడుకుని ఓ చిన్న పిల్లవాడిగా పైకొచ్చి ఉపనయనం చేయించుకుని చెయ్యి చాపి దానం అడిగాడే, అంతకన్నా గొప్పవాడివా? అంతకన్నా కష్టం వచ్చిందా నీకు? ఏమి శ్రీ మహావిష్ణువు కన్నా పెద్ద కష్టమా అనేది? అంటే ధర్మరాజు విచలితుడైపోయాడు. ఏమి మాట చెప్పావయ్యా ధౌమ్య, నిజమే నా కష్టం, ఏ పాటి కష్టం అంతే ఉత్సాహం వచ్చింది, ఓర్చుకున్నవాడు పొందాడు. రాదండి పూనిక డాక్టర్ గారు, అది ధౌమ్యుడంటే. కాబట్టి నిషదాద్రియంద నిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును, అదితి గర్భంబున అవతారమై వామనాకారమున హరి అడగుటయును, జనని ఊరు ప్రదేశంబున అతి నిగూఢంబుగా ఔర్వుండు దాగుటయును. ఎక్కడ తీసుకొచ్చి చూపించాడో అది మాట్లాడడం అంటే. అందుకునన్నాడు మహానుభావుడు ఆ రోజున అంగారపర్ణుడు, మీకు ఒక పురోహితుడు ఉండాలయా, పురోహితుడు లేకపోవడం మీకు లోటు అన్నాడు. ఈ ధౌమ్యుడు లేకపోతే ధర్మరాజు గారు ఏమైపోననిపిస్తుంది నాకు. అది మాట్లాడడం అంటే. అందుకని పురోహితుడై మహానుభావుడు గట్టెక్కించాడు, ఆ ఉత్సాహాన్ని నింపాడు. మళ్ళీ వాక్ అంత గొప్పదండి సనాతన ధర్మంలో. ఆ వాక్కు, ఆ ప్రబోధం కదా మనని ధర్మపథం వైపుకి నడిపించి మన జీవితాల్ని సుసంపన్నం చేస్తాయి. కాబట్టి జనని ఊరు ప్రదేశంబున అతి నిగూఢంబుగా ఔర్వుండు దాగుటయును. కృతవీర్యుడు అని పూర్వకాలంలో ఒక రాజుగారు, ఆయన కార్తవీర్యార్జునుడి తండ్రి. ఆ కృతవీర్యుడి దగ్గర భృగువంశీయులైనటువంటి బ్రాహ్మణులందరూ కూడా యాజకత్వం చేశారు. ఆ యాజకత్వం చేసినప్పుడు కృతవీర్యుడు చాలా విశేషంగా భూరిదానాలు చేశాడు బ్రాహ్మణులకి. వాళ్ళందరూ చాలా సంపన్నులయ్యారు, చాలా ఐశ్వర్యంతో ఉన్నారు. కొంతకాలానికి కృతవీర్యుడు మరణించాడు. ఆ వంశంలో వచ్చినటువంటి రాజులు కొంతమంది దరిద్రులయ్యారు, వాళ్ళకి డబ్బు లేదు. వాళ్ళు ఇత పూర్వం మా వంశంలో కృతవీర్యుడు దానం చేసినప్పుడు దానాలు పట్టిన బ్రాహ్మణుల దగ్గర చాలా డబ్బు ఉంది, ఆ డబ్బంతా ఇచ్చేయమన్నారు. కొంతమంది బ్రాహ్మణులు తిరిగి ఇచ్చేశారు, కొంతమంది భూమిలో పాతి దాచేశారు, కొంతమంది ఇవ్వకుండా డబ్బు పట్టుకుని అరణ్యాలకు పారిపోయారు. పారిపోతే ఈ కృతవీర్యుడి వంశంలో వచ్చిన రాజులు బ్రాహ్మణుల్ని వెతికి వెతికి వేటాడి చంపేయమన్నాడు. అంటే ఆ వంశంలో పుట్టిన వాళ్ళు ఉద్ధతితో బయలుదేరి గర్భంలో పిండాలతో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలను కూడా విడిచిపెట్టకుండా కనపడ్డ భృగువంశీయులందరినీ మట్టుపెట్టారు. ఒక తల్లి తన కడుపులో ఉన్నటువంటి పిండం జారిపోకుండా కాపాడుకుని ఆ పిండాన్ని తన తొడలోకి తీసుకొచ్చి కాపాడింది. అలా ఎన్నేళ్లున్నాడో తెలుసా అండి ఆ పిల్లాడు? నూరు సంవత్సరములు ఉన్నాడు తొడలో. ఆమె తొడలో దాచుకుంది తన శక్తి చేత. ఆ పిల్లవాడు తొడలోనే ఉండి వేదాభ్యాసం చేశాడు. వేదాభ్యాసం చేస్తే చిట్ట చివరికి అరణ్యంలో ఎవడో కనిపెట్టాడు, ఆవిడ తొడలో గర్భం ఉంది, గర్భంలో ఓ పిల్లవాడు పెరుగుతున్నాడని. ఆవిడ్ని చంపేయండి అన్నారు. వాళ్ళు దగ్గరికి వచ్చి కత్తి తీసి ఆవిడ కంఠాన్ని దునమబోతున్నారు. అప్పుడు ఊరు ప్రదేశంలోంచి బయటికి వచ్చాడు కాబట్టి ఔర్వుడు అంటారు ఆయన. ఆ పిల్లవాడు వెంటనే తొడలోంచి బయటికి వచ్చి వాళ్ళని తీవ్రమైన దృష్టితో చూశాడు. వాళ్ళందరికీ కళ్ళు పోయాయి. కళ్ళు పోతే వాళ్ళు భయపడి ఏడిచారు ఆవిడ కాళ్ళ మీద పడి. ఆవిడంది, నా కాళ్ళ మీద పడి ఏడమైన ఎందుకు, ఆ పిల్లాడి కాళ్ళ మీద పడండి అది ఆయన మళ్ళీ దృష్టినిచ్చాడు. కానీ నా వంశంలో భృగువంశీయులందరినీ కూడా సంహరించారు కాబట్టి మూడు లోకములు లేకుండా చేసేస్తానని అపారమైన తపశ్శక్తితో ఒక పెద్ద అగ్నిహోత్రాన్ని సృష్టించాడు. మూడు లోకాల్ని కాల్చేస్తానని. అప్పుడు ఆయన పితృదేవతలు ఆయనకి ప్రత్యక్షమై అన్నారు, వాళ్ళు మమ్మల్ని చంపలేదయా, మేమే కావాలని వాళ్ళ చేతిలో చచ్చిపోవడానికి ఆ కపట నాటకం ఆడాం. ఎందుకంటే మేము పూర్ణ వైరాగ్యం పొందాం, ఇంకా మాకు ఎంత మాత్రమూ ఈ భూమండలం మీద ఉండడం ఇష్టం లేకపోయింది. ఎంత తొందరగా ఈ శరీరాలు విడిచిపెడతామా అని చూశాం. మా అంత మేము చచ్చిపోతే అపరాధం, అందుకని రాజదండనకి గురి అవడానికి అవడం కోసం నేరము కాని పని చెయ్యాలి, ప్రభువు ఆగ్రహానికి గురి కావాలి. అది మాకిచ్చిన సొత్తు, మేము దాచుకుంటే తప్పు కాదు. మేము దాచుకున్నాం, ఆయనకు ఆగ్రహం వచ్చి చంపేస్తాడని తెలుసు. అలా చంపేస్తే తొందరగా శరీరాలు వదిలిపెట్టి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోదామని కావాలని ఆ పని చేసి మేము వదిలాం. తెలియక వాళ్ళు అనుకున్నారు మేమే చంపామనుకున్నారు. నువ్వేమనుకున్నావంటే మమ్మల్ని వాళ్ళు చంపారనుకుని ఇప్పుడు మూడు లోకాల్ని కాల్చడానికి అగ్నిహోత్రాన్ని సృష్టిస్తున్నావు తపస్సు చేసి. నాయనా నీ కోపాన్ని ఉపసంహారం చెయ్యన్నారు. నా కోపాన్ని ఉపసంహారం చేశాను, కానీ నేను తయారు చేసి లోకం మీద విడిచిపెట్టేయడానికి సిద్ధంగా ఉంచిన ఈ అగ్నిహోత్రాన్ని ఇప్పుడు ఏం చేయనని అడిగాడు. అయితే వాళ్ళు అన్నారు, ఈ అగ్నిహోత్రాన్ని గుర్రం రూపంలో సముద్ర గర్భంలో ప్రవేశపెట్టు, బడబాగ్ని అని పిలుస్తారు. అది సముద్ర గర్భంలో ఉంటుంది. అదే ఉప్పెన రూపంలో వచ్చినప్పుడు అందులోని కణికే కనపడుతుంటుంది. సముద్రం వేడి నీరు వచ్చిందని అగ్నిహోత్రం కనబడి పెద్ద ప్రకాశం కనపడింది అంటుంటారు. ఆ అందులో బడబాగ్నిగా ఉండిపోయింది ఔర్వుడి యొక్క కోపజ్వాల. ఆయన తపస్సు చేసి చేసి సృష్టించిన అగ్నిహోత్రమే హయ రూపంలో గుర్రం రూపంలో అందులో ఉండిపోయింది, సముద్రంలో బడబాగ్నిగా ఉండిపోయింది. కాబట్టి సముద్రంలో విడిచిపెట్టమన్నారు. సముద్రంలో విడిచిపెట్టాడు. ఏమయ్యా, తల్లి కడుపులోంచి తొమ్మిది నెలలు దాటగానే లోపల ఉండలేక తల కిందకి కాళ్ళు పైకి ఉండి తన మలమూత్రములు తానే అందులో విసర్జించుకుని అమ్మ పెట్టినటువంటి అన్నం నాభిగొట్టంలోంచి లోపలికి ఎక్కుతూ ఉంటే లోపల శరీరం పెరిగిపోతుంటే ఇరుకులో ఉండలేక తొమ్మిది నెలలు దాటగానే జీవుడు పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తాడు. ఈశ్వర, ప్రసూతివాయు రూపంలో నన్ను బయటికి తోసేవా అని అడుగుతాడు. అప్పుడు ఈశ్వరుడు బయటికి తోసేస్తే అమ్మయ్యా బయటికి వచ్చాననుకుంటాడు. గర్భస్థ నరకం. మరి ఔర్వుడు ఎన్నేళ్లున్నాడు అమ్మ తొడలో? బయటికి వచ్చి నేర్చుకోవలసిన విద్యలన్నీ తొడలో పడుకుని చదువుకున్నాడు. ఇంత కష్టపడి చదువుకున్నది ప్రతీకారం కోసం చదివాడు. ఇంత ప్రతీకారం తీర్చుకుందాం అనుకునే వేళటికి పితృదేవతలు ఇలా మాట్లాడితే అగ్నిహోత్రాన్ని తీసుకెళ్లి సముద్రంలో విడిచిపెట్టాడు. ఎంత కష్టపడ్డాడయ్యా ఔర్వుడు! అంతకన్నా పెద్ద కష్టం వచ్చిందా నీకు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయడానికి? అని. ఎంత పెద్ద మాట చెప్పారండి, ఎంత గొప్ప సన్నివేశం చెప్పారండి. ఇది ధౌమ్యుడంటే. జనని ఊరు ప్రదేశంబున అతి నిగూఢంబుగా ఔర్వుండు దాగుటయును, ధేను శరీర విలీనుడై అజ్ఞాతచర్య మార్తాండుండు సలుపుటయును. మధ్యందిన మార్తాండు అంటారు. లోకములను శిక్షించగలిగినటువంటి, తపింప చేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి పరమాత్మ అనేకమైనటువంటి స్థితులలో గుర్రం రూపాన్ని దాల్చాడు. ఒకానొకప్పుడు తన భార్యయే గుర్రం రూపంలో విహరిస్తోందని తెలుసుకుని తాను కూడా గుర్రం రూపాన్ని పొంది ఆమెతో కలిసి క్రీడించి పుత్రుణ్ణి కన్నాడు. అలాగే ఒకానొకప్పుడు సురభి అనేటటువంటి ఒక ధేనువుతో కామదృష్టితో కోరుకున్నప్పుడు బ్రహ్మగారి యొక్క అనుగ్రహం చేత ధేను శరీర విలీనుడై, అంటే ఆమె శరీరమునందు తన తేజస్సును కలిపిన వాడై చరించాడు. అంతటి మార్తాండ స్వరూపం ఉన్నవాడు అంతటి కష్టాన్ని పొందాడు ఒకప్పుడు ప్రియభామిని యొక్క సమాగమం కోసమని. ఏమి అంతకన్నా పెద్ద కష్టం నువ్వు పడుతున్నావా? వినమే, ఇట్లు వడిన వీరులు పదపడి తమకు అగ్గమైన తరి జయింపరెట్లు ప్రబల రిపుల. అంతంత పెద్ద పెద్ద శత్రువుల్ని గెలవడం కోసమని ఇంతంత మహానుభావులు ఇన్నిన్ని కష్టాలు పడి వందల వేల సంవత్సరములు కష్టాలకి ఓర్చారు. ఓర్చి తిరిగి తమ తమ స్థానములను తాము దక్కించుకున్నారు. ఆ ఓర్పు ఉంది కాబట్టి, కాలం ఎదురొచ్చినప్పుడు తట్టుకుని నిలబడ్డారు కాబట్టి ఇవాళ మళ్ళీ వాళ్ళు ఆ స్థితిలో నిలబడ్డారు. ధర్మజ, నువ్వు ఆ స్థితిని వదిలిపెట్టేస్తే, నువ్వు నువ్వు ఆ ఓర్పుని కోల్పోతే నువ్వు ఎలా ఈ కష్టాన్ని తట్టుకుంటావు? ఎలా కాలానికి ఎదురు నిలబడగలుగుతావు? కాబట్టి నీవు కూడా ఆపద కోర్చికొనుచు భంగపాటు తీర్చుకొనుము. నీకు వచ్చిన ఆపదని ఓర్చుకో. ఓర్చుకుని నిలబడగలిగావా నీకు వచ్చిన భంగపాటు తీర్చుకుంటావు. నీకు ఎవరు కష్టం కల్పించారో వాళ్ళని ఓడించి రాజ్యభ్రష్టుల్ని చేసి మళ్ళీ నువ్వు రాజ్యం పొంది నీ తమ్ముళ్ళు సుఖం పొందాలంటే ఓర్చుకోవడం రావాలి నీకు ఆపదని ఏడాది. ఈ ఓర్చుకోవడం అన్నది పోయి దుఃఖం వచ్చేసిందా ఓర్పు పోతుంది. అందుకని తాళు, ఓర్చుకో, ఆపదని తట్టుకో. ఈ మాటలు విన్నాడు ధర్మరాజు. అంతే, వెంటనే అన్నారు ఉపశమనం పొందాడన్నారు, మళ్ళీ స్వస్థితిని పొందాడు. ఆ నిజమే, నేను ఇలా విచలితుడను కాకూడదనుకున్నాడు. వాక్కు ఎంత గొప్పదో మీరు చూశారా? ఆ సమయానికి అలా చెప్పగలిగిన పురోహితుడు దొరికాడు కాబట్టి ధర్మరాజు గారు మహానుభావుడు మళ్ళీ చక్కటి స్వాంతన పొందాడు. ఇప్పుడు పాండవులందరూ కలిసి అజ్ఞాతవాసానికి బయలుదేరారు. ధర్మరాజు అన్నాడు, ఒకసారి భీముడి వంక చూశాడు. ఆయన పెద్ద బెంగంతా భీముడి గురించి. ఎలా వింటాడు మాట? ఆయన అననే అన్నాడు, అర్జునుడనే ఏనుగుని ఆ రోజున నువ్వు వదిలేసి ఉంటే కౌరవులనే పద్మాలున్న వనాన్ని ఎప్పుడో కలచివేసి మనం ఈ పాటికి సింహాసనం మీద కూర్చుందాం అన్నాయా, వద్దు వద్దన్నావు కదా ఆ రోజున అన్నావు. ఇదే భయం రా తమ్ముడా నీతో, ఎప్పుడు గభాలన బయటపడిపోతావో, ఎప్పుడు కోప్పడిపోతావో, ఎవరిని ఆ భుజాదండంతో మర్దించేస్తావో భయం అని మనసులో అనుకుని, ఇంతంత గొప్ప గొప్ప స్వరూపాలున్న భీమ, అర్జున, నకుల, సహదేవులు, ఈ ద్రౌపదీదేవి ఎలా అజ్ఞాతవాసం చేయడం ఎలా మనకి కుదురుతుంది? అసలు మన రూపాలే ఇంత గొప్ప ద్యుతితో ఉంటాయి కదా, వీటిని ఎలా దాచడం? ఏ మేకప్ వేస్తే దాగుతుందా కాంతి? అగ్నిహోత్రాన్ని ఏ బట్ట చుట్టి దాస్తారు? వెనకటికి ఎవరో వెర్రాడు, కొబ్బరి బొండాలు ఎవరో రాత్రిళ్ళు ఎత్తుకుపోతున్నారని మడి బట్ట కట్టేట. అలాగా అగ్నిహోత్రానికి బట్ట కట్టి అగ్నిహోత్రం కనపడకుండా ఆపగలరా మీరు? అలా ఉంటుంది. కనుక ఎలాగ ఇప్పుడు వీళ్ళందరూ అజ్ఞాతవాసంలో పైకి దొరకకుండా మసిలేట్టు చూడడం. అర్జునుడు అన్నాడు, ధర్మదేవత నీదు సత్కర్మమునకు మెచ్చి ఎంతయు ప్రీతిమై ఇచ్చినట్టి వరము కలుగంగా మనమేమి వర్తనమున ఎచటనున్నను వరుల నెరుగనగునే, వరులకు నెరుగనగునే. అన్నయ్య ఎందుకు బెంగ పెట్టుకుంటావు? ధర్మదేవత నీకు వరం ఇచ్చింది కదన్నయ్య, అజ్ఞాతవాస కాలంలో మీకు ఏ ఇబ్బంది రాదు, మిమ్మల్ని ఎవరు గుర్తించలేరు అని చెప్పింది కదా. కాబట్టి అన్నయ్య బెంగ పెట్టుకోక, మనల్ని ఎవరు గుర్తించరు, మనం అజ్ఞాతవాసం పూర్తి చేస్తామన్నాడు. ఎక్కడది ధర్మదేవత వరం? ఇది అరణ్య పర్వంలో జరిగింది. ఒకానొకప్పుడు పాండురాజు గారు నలుగురు తమ్ముళ్లతో కూర్చున్నారు. కూర్చుంటే ఓ బ్రాహ్మణుడు పరిగె పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుకొచ్చి ఆయన అన్నాడు, నేను నా అరణిని తీసుకెళ్లి చెట్టు కొమ్మకి తగిలించుకున్నాను, ఒక లేడీ అటుగా పరిగెడుతూ వచ్చి చెట్టును గుద్దుకుంది, ఆ అరణి జారి దాని కొమ్ముకి పడింది, ఆ కొమ్ముకి తగిలిన అరణితో లేడీ పారిపోయింది.
ఆ అరణి లేకపోతే నా నిత్యకర్మానుష్ఠానం నడవదు. కాబట్టి పా ధర్మజ వెళ్ళి నాకు ఆ అరణిని తెచ్చిపెట్టా లేడీని పట్టి అన్నాడు. అరణి అంటే మీరు చూసి ఉంటారు, ఆ వెంకటేశ్వర వైభవోత్సవాల్లో మొదటి రోజున ఆరణి మంధనము అని లౌకికాగ్నితో వెలిగించకూడదు ఆ యజ్ఞంలో అగ్నిహోత్రాన్ని. అందుకని ఆ కొయ్యతో చేయబడినటువంటి దాంట్లో కొద్దిగా పదార్థాన్ని ఉంచి తిప్పితే ఆ వేడికి పైకి ఆ ఘర్షణకి నిప్పు పైకి వస్తుంది. అలా మధించేటటువంటి ప్రక్రియకి ఉపయోగపడే సాధనాన్ని అరణి అంటారు. అది ప్రతిరోజు అగ్నిహోత్రం చేసే అలవాటు ఉన్నటువంటి బ్రాహ్మణులకు ఉపయోగపడేటటువంటి సాధనం. అది లేకపోతే నిత్యాగ్నిహోత్రం నడపడం కష్టం. కాబట్టి ఆ అరణిని తెచ్చిపెట్టమన్నాడు. మీరు జాగ్రత్తగా గమనించాలి. ఐదుగురు పరిగెత్తారు అన్నారు. ఒక లేడీకి ఐదుగురు పరిగెత్తాలండి, అందులో అర్జునుడు చాలడా? కాదు. ఎందుకు ఐదుగురు పరిగెత్తారంటే ఒక బ్రాహ్మణుడికి వచ్చిన కష్టాన్ని, ఒక వేదం చదువుకున్న వాడికి వచ్చిన కష్టాన్ని, వాడి నిత్యకర్మానుష్ఠానికి వచ్చిన వైక్లభ్యాన్ని తొలగించడంలో పాండవులకి ఉన్నటువంటి నిష్ఠ అటువంటి. కాబట్టి ఇప్పుడు ఐదుగురు పరిగెత్తారు, ఐదుగురు లేడి మీద బాణాలు వేశారు. చిత్రం ఏమిటంటే దొరికినట్టు దొరికి ఆ లేడీ దొరకకుండా తప్పించుకుని అరణ్యంలో పారిపోతూనే ఉంది. ఆఖరికి పాండవులు లేడిని వెతుకుతూ వెతుకుతూ అరణ్య మధ్యంలోకి వెళ్ళిపోయారు. ఓ మర్రి చెట్టు కింద కూర్చున్నారు. విశేషమైన దాహం వేసింది. ధర్మరాజు గారు అన్నాడు నకులుణ్ణి పిలిచి, నకులుణ్ణి పంపడానికి ఒక రహస్యం కూడా ఉంది, ఓ అక్కర్లేని ప్రస్తావన ఒకటి తీసుకొచ్చాడు నకులుడప్పుడు. అందుకని ఆయన్ని పంపడం కోసమని అన్నాడు, నీ సోదరులు దాహంగా ఉంది, అందుకని నువ్వు చెట్టు మీదకెక్కి చూసి ఇక్కడెక్కడైనా నీటి కయ్య కనపడితే దాహం తీర్చుకోవడానికి నీళ్లు పట్టరా, నువ్వు తాగి నీళ్లు పట్టరా అన్నాడు. అంటే ఆయన చెట్టెక్కి చూసి దూరంగా కనపడుతోందన్నయ్య, నేను వెళ్ళి నీళ్లు తెస్తానని ఆ సరోవరం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నీళ్లు తాగుదామని దిగుతుంటే అదృశ్య రూపంలో ఎవరో పలికారు, ఈ సరోవరం నాది, నువ్వు లోపలికి దిగి నీళ్లు తాగడానికి వీల్లేదు, నా ప్రశ్నలకు జవాబు చెప్పప్పుడు నీళ్లు తాగాలి, నీ ప్రశ్నలకి నేను జవాబు చెప్పడం ఏమిటని నీళ్లు తాగేశాడు. వెంటనే ప్రాణములు పోయినవాడు ఎలా పడిపోతాడో అలా పడిపోయాడు ఒడ్డున. నకులుడు రాలేదు, సహదేవుడు వెళ్ళాడు, సహదేవుడు రాలేదు, భీముడు వెళ్ళాడు, భీముడు రాలేదు, అర్జునుడు వెళ్ళాడు, నలుగురు పడిపోయారు. ఇప్పుడు కట్టకడపటన ధర్మరాజు గారే వెళ్ళారు. ధర్మరాజు గారే వెళ్ళి ఆయన కూడా నలుగురిని చూసి ఆశ్చర్యపోయారు. యుద్ధం జరగలేదు, ఏ జాడలు లేవు, వాళ్ళ ఒంటి మీద గాయాలు లేవు, సామాన్యులు కారు, కులపర్వతాలు లాంటి వాళ్ళు, వీళ్ళు పడిపోవడం ఏమిటి అని దప్పిక తట్టుకోలేక నీటి కోసం దిగాడు. మళ్ళీ ఇదే మాట వినపడింది, నేను కొంగ రూపంలో ఈ నీటికంతటికీ రక్షకుడిగా ఉన్నాను, ఈ సరోవరం నాది, నా ప్రశ్నలకు జవాబు చెప్పి నీళ్లు తాగు అంది. ఆయన అన్నాడు, ఒక పక్షి నా తమ్ముళ్ళని పడగొట్టలేదు, అంత శక్తి లేదు, మీరెవరో దేవతా స్వరూపులు, సరే మీరు అడగండి, నాకు చేతనైతే చెప్తానన్నాడు. అప్పుడే వచ్చే యక్ష ప్రశ్నలు అంటారు. యక్షుడి రూపంలో వచ్చి నిలబడింది ఎదురుగుండా. నిలబడి ఓ చాలా ప్రశ్నలు అడిగింది. అవన్నీ అరణ్య పర్వం చెప్పినప్పుడు మీరు విందురు కానీ చాలా చిత్రమైనటువంటివన్నీ ఉంటాయి అందులో. మనం తెలుసుకోవలసినవి, నిత్య జీవితంలో తెలుసుకోవలసినవి ఎన్నో ఉంటాయి.
ఇంట్లో దేవతల ఆహారం ఎందుకు తీసుకోరు అని అడిగాడు యక్షుడు. ఇంట్లో కోడి కాని కుక్క కాని పెంచి అది గడప దాటి లోపలికొస్తే ఆహారాన్ని దేవతలు ముట్టరు. ఆ ఇంట దేవతలు నిత్యము ఉపవాసంతోనే ఉంటారు, ఆకలితో ఏడుస్తూ అని చెప్పాడు ధర్మరాజు. నువ్వు చెప్పింది సత్యం అని చెప్పాడు యక్షుడు. ఎన్నిటిని అడిగాడు మహానుభావుడు. రూపముండి గుండె లేనిది ఏదన్నాడు, రాయి అన్నాడు. సూర్యోదయం దేని వల్ల జరుగుతుందన్నాడు, బ్రహ్మము వల్ల అన్నాడు. దేని వల్ల అస్తమిస్తుందన్నాడు, ధర్మము వల్ల అన్నాడు. దేని వలన నడుస్తుంది అన్నాడు, వేద మంత్రముల యొక్క అనుగ్రహం వల్ల నడుస్తూ ఉంటుంది అన్నాడు. ఎవరు ఆయన్ని అనుగమిస్తారు అని అడిగాడు. ఎన్ని ప్రశ్నలు అడిగాడో తెలుసా అండి? ఒకటి కాదు, రెండు కాదు, సముద్రం కన్నా లోతైంది ఏదని అడిగాడు. ఆడదాని గుండె అని చెప్పాడు. ఎన్ని ప్రశ్నలో వేశాడు. ఇన్ని ప్రశ్నలకి జవాబులు చెప్పాడు. ఇన్ని ప్రశ్నలకి జవాబులు చెప్పిన తర్వాత సంతోషించి, నేను ప్రసన్నుడనయ్యానయ్యా, నువ్వు చాలా గొప్ప జవాబులు చెప్పావు. నీ నలుగురు తమ్ముళ్ళు పడిపోయారు, ఒకళ్ళని బ్రతికిస్తాను, ఎవరు కావాలో అడుగు అన్నాడు. నకులుణ్ణి బతికించమని అడిగాడు. అదేమిటి ధర్మరాజా, భీముణ్ణి అడగాలి, అర్జునుణ్ణి అడగాలి, నీ పగ తీరడానికి వాళ్ళు అవసరం, వాళ్ళిద్దరిని వదిలేసి నకులుణ్ణి అడిగావేమిటి అన్నాడు. అంటే ధర్మరాజు గారు అన్నాడు, కుంతీసుతులలో నేను బతికి ఉన్నాను. ధర్మరాజు, భీముడు, అర్జునుడు ముగ్గురు కుంతీదేవి పుత్రులు. పాండురాజు పుత్రుల్లో ఇద్దరు భార్యలకి, కుంతికి మాద్రికి ముగ్గురు ఇద్దరు. ఆ ముగ్గురులో నేను బతికున్నాను. నా పినతల్లి మాద్రీసుతులలో ఒక్కడు కూడా బ్రతికి లేడు. అందుకే నా పినతల్లి పుత్రులైనటువంటి నకుల సహదేవుల్లో పెద్దవాడు కనుక నకులుడు బతకాలని కోరుకున్నాను అన్నాడు. ఏమి ధర్మనిష్టయా! ఈ ప్రశ్న ఎందుకు అడిగానో తెలుసా? ధర్మం తెలియడం వేరు, ధర్మాన్ని అనుష్ఠించడం వేరు. నువ్వు అలా అడుగుతావా, నీ నీ స్వప్రయోజనానికి భీమార్జునులను అడుగుతావో చూద్దామని అడిగాను. షహబాష్, నీ నలుగురు తమ్ముళ్ళని బతికిస్తున్నానన్నాడు. ఇంకొక వరం అడుగు, ఏం కావాలని అడిగాడు. నా బుద్ధి ఎంత కష్టం వచ్చినా ధర్మము నుంచి తప్పిపోకుండా నిలబడేటట్టుగా నన్ను అనుగ్రహించు అన్నాడు. ధర్మరాజా, ఏమి ప్రశ్న అడిగావయ్యా, ఏమి కోరిక కోరావయ్యా, ఎవడు అడుగుతాడయ్యా ఇటువంటి కోరిక? ఇప్పుడు ఒక వరం నిన్ను అడగమనకుండా నేనిస్తున్నాను. ఎదర అజ్ఞాతవాసం రాబోతోంది. అజ్ఞాతవాసంలో మీరు మీరు ఏ రూపాన్ని పొందుదామని సంకల్పం చేస్తే దానికి తగినట్టుగా మీరు మారిపోతారు. అందుకే భీముడు వంటలవాడు అవుదాం అనుకుంటే ఎదర మీరు విందురుగాని పద్యాలు తిక్కనగారి రచన ఉంటుంది. ఆయన ఏం కొత్తగా కర్రలు గరిట్లు తెచ్చుకోలేదు, వచ్చేసే అంతే చేతిలోకి. ధర్మరాజు గారి సన్యాసి వేషం వేద్దామంటే కాషాయ బట్టలు వచ్చేసాయి అంతే. వాళ్ళు సంకల్పం చేస్తే వచ్చాయి. ఇది చెప్తున్నాడు అర్జునుడు. అన్నయ్య, ధర్మదేవత అనుగ్రహం ఉంది. ఆ రోజున ఆ యక్షుడు, నాయనా ఎవరో తెలుసా, నేను నేనే యమధర్మరాజుని, నీ తండ్రిని. నా కొడుకు ఇంత కీర్తి పొందాడే ఈ లోకంలో, నిజంగా అంత కీర్తికి అర్హుడేనా అని పరీక్షించడానికి వచ్చాను. నా కొడుకువి నువ్వని పొంగిపోతున్నానయ్యా అని యమధర్మరాజు గారి స్వరూపం ఏమిటో చెప్తాడండి అరణ్యక అరణ్య పర్వంలో. అందరూ యమధర్మరాజు గారు అంటే చంపేయడు అనుకుంటారు. పరమ ధర్మస్వరూపం, సత్యం, నిష్ఠ, తపస్సు, దమం, ఇవన్నీ నా స్వరూపాలని చెప్పాడు ఆయన.
కాబట్టి నిన్ను చూసి పొంగిపోతున్నాను రా పుత్ర పుత్ర అన్నాడు. అదిగో ఆ ధర్మదేవత వరం ఉంది కదా అన్నయ్య మనకి. కాబట్టి ఇప్పుడు అజ్ఞాతవాసంలో మన ఎవరు పట్టుకుంటారు? ఆయన వరం ఉండగా మనం ఏ వేషం వేసినా రక్తి కట్టేస్తుందంతే, మన్ని పట్టుకోగలిగిన వాళ్ళు లేరన్నయ్య. కాబట్టి ధర్మదేవత నీదు సత్కర్మమునకు మెచ్చి ఎంతయు ప్రీతిమై ఇచ్చినట్టి వరము కలుగంగా మనమేమి వర్తనమున ఎచటనున్నను ఒరులకు ఎరు.